Welcome to Satya News. మన తెలుగు పండుగల విశిష్టతను, ప్రాముఖ్యతను తెలియజేసే మన పండుగలు మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేటి సమాజ స్థితిగతులు, మారుతున్న పరిస్థితులు అయినా తగ్గని తెలుగు ఓరవళ్ళు, తెలుగువారి సాంప్రదాయాలకు ప్రతిబింబంగా నిలిచే మన పండుగలు. అందులో ప్రథమంగా యుగానికి ఆరంభంగా జరుపుకునేది ఉగాది పండుగ. దీనిని భారతదేశంలోని పలు రాష్ట్రాల్లో పలు పేర్లతో జరుపుకుంటున్నారు. విషు, పొన్నంగల్, ఉగాది ఇలా రకరకాల పేర్లు. అసలు ఉగాది పండుగ ప్రత్యేకత ఏమిటి? ఉగాది రోజునే షడ్రుచుల సమ్మేళనంతో కూడిన పచ్చడిని ఎందుకు ఆరగించాలి? రాశి ఫలాలు, తిథులు, నక్షత్రాల ఆధారంగా పంచాంగ శ్రవణం ఎందుకు జరుపుకుంటారు అన్న విషయాలను అయ్యప్ప స్వామి దేవాలయ పూజారి బెహరా మహేష్ కుమార్ శర్మ గారిని వారి మాటల్లోనే మరి పండుగల ప్రాముఖ్యతను గురించి అడిగి తెలుసుకుందాం. Welcome to Satya News sir. నమస్కారం.
నమస్తే అండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపిత్వజం సోపలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి శ్రీ విఘ్నేశ్వర పాదపంకజం. SATYA NEWS ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
శర్మ గారు, మరి కొత్త సంవత్సరంలో ఉగాది ప్రత్యేకత ఏమిటి? ఉగాది అనేది యుగానికి ఆరంభంగా చెప్పుకుంటారు కదా, మరి దాని విశిష్టతను గురించి మాకు తెలియజేయండి.
ఉగాది అంటేనే మనందరూ తెలుగు వారందరూ కూడా జరుపుకునేటువంటి మొదటి పండుగ. ఉగాది అనగా మనమందరం కూడా ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలతో చేసుకున్నటువంటి ఈ పండుగే ఉగాది పండుగ. ఉగాది అనగా ముందుగా ఉగస్య ఆది. ఉగాది అంటే ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్యులు, వీటన్నిటికీ కూడా మరి ఆది. ఆది అంటే మొదలు. ఉగాది అనగా జన్మ ఆయుష్యులకు మొదటి రోజు కనుకే ఉగాది అయినది. మరి ఈ ఉగాదికి యుగాది అనే పేరు కూడా ఉంది. యుగము అంటే సంవత్సరం, సంవత్సర ప్రారంభం కాబట్టి దీన్ని ఉగాది అని అంటారు. అసలు మరి ఈ కలియుగానే ఈ ప్రారంభమైనదని చెప్పేసి అని ఈ అర్థం.
ఓకే శర్మ గారు, మరి తెలుగు సంవత్సరాదిగా ఉగాదిని ఎందుకు పరిగణిస్తారు?
ఇక తెలుగు సంవత్సరాదిగా ఉగాదిని ఎందుకు పరిగణిస్తున్నారు అనే విషయానికి వస్తే, భాషాపరంగా చూసుకున్నా కానీ రాష్ట్రపరంగా చూసుకున్నా కానీ వేరు వేరు ఉగాదులు ఉన్నప్పటికీ కూడా తెలుగు భాష మాట్లాడే వారందరూ కూడా ఈ చైత్రశుద్ధ పాడ్యమి నాడే ఈ పండుగ చేసుకుంటారు. మనమందరం కూడా చాంద్రమానాన్ని అనుసరిస్తున్నాం కనుక ఎప్పుడూ కూడా కాలయుగమునకు ప్రాతిపాదికగా తీసుకుంటాం. కాబట్టి చాంద్రమానం నందు చైత్రమాసం మొట్టమొదటి తిథి పాడ్యమి తిథి స్వీకరించబడుతున్న మరి పాడ్యమి తిథిని స్వీకరించబడుతుంది. ఈ చైత్రమాసం నందు వచ్చే శుక్లపక్ష మొదటి తిథియే పాడ్యమి తిథి. మరి ఆ పాడ్యమి తిథి ఏదైతే ఉన్నదో అదే చైత్రశుద్ధ పాడ్యమి. కాబట్టి చైత్ర శుద్ధ పాడ్యమి నాడే ఈ ఉగాది పండుగ చేసుకుంటారు. కాబట్టి మనందరం కూడా తెలుగు వారందరూ కూడా ఈ సంవత్సరాన్ని చేసుకున్నాం కాబట్టి దీన్ని తెలుగు సంవత్సరాదిగా పరిగణిస్తున్నాం.
శర్మ గారు, మరి ఉగాది పండుగ రోజునే మరి మనం ఎన్ని పండుగలు జరుపుకుంటాం తెలుగు పండుగలు, మరి ఏ పండుగ రోజు లేనిది ఉగాది పండుగ రోజు ఈ షడ్రుచుల సమ్మేళనం అనేది ఎందుకు తీసుకోవాలి?
ఉగాది అనగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఈ ఉగాది పచ్చడి. మరి ఉగాది పచ్చడి అర్థం ఏంటంటే షడ్రుచుల సమ్మేళనం. అంటే ఏంటంటే మనకు ముందుగా షడ్రుచులు అంటే తెలియాల్సిన విషయం చాలా ఉన్నది. షడ్రుచులు అంటే ఆరు రుచులు సమ్మేళనం. అందులో మరి మధురం, ఆమ్లము, లవణం, కటు, తిక్త, కషాయం అనే ఆరు రుచులు. అంటే మధురం అంటే తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కటు అంటే కారం, తిక్త అంటే చేదు, కషాయం అంటే ఒగరు. మరి ఈ ఆరు రకాల రుచులను కలిపి చేసే పచ్చడే ఈ ఉగాది పచ్చడి. అంటే మరి మనకు ఈ సంవత్సరం పొడవునా కూడా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకు తెలియచేస్తుంది.
శర్మ గారు, మరి తెలుగు తిథులు, నక్షత్రాలు దేని ప్రకారంగా విభజించబడుతున్నాయి? అసలు మరి వాటి ప్రాధాన్యత ఏంటి?
తిథుల విషయానికి వస్తే ముందుగా తిథి అంటే కేవలం తేదీ కాదండి. మరి మనకు శుక్లపక్షంలో 15 తిథులు, కృష్ణపక్షం నందు 15 తిథులు ఉంటాయి. పౌర్ణమి నుండి అమావాస్య వరకు, అమావాస్య నుండి పౌర్ణమి వరకు కూడా ఉంటాయి. ఇది మరి ఈ తిథులు అనేవి చంద్రుని యొక్క కళల ఆధారంగా ఏర్పడ్డాయి. ఆయా తిథులకు మళ్ళీ ఒక లక్షణం ఉంటుంది. ప్రతి తిథికి కూడా ఒక అధిష్టాన దైవం కూడా ఉంటుంది. శుక్లపక్షంలో వచ్చే తిథులలో ఏ తిథి రోజున ఏ పని చేయాలో, ఏ పని చేయకూడదో, ఏ తిథి నాడు ఆ పని చేస్తే మరి సవ్యంగా ఆ పని దేవ అనుగ్రహం ఉంటున్నదా ఉండదా అనేది ఈ యొక్క తిథి అనేది ప్రత్యేకంగా మనకు తెలియజేస్తుంది.
మరి నక్షత్ర విషయానికి వస్తే మాత్రం మనకు 27 నక్షత్రాలు ఉంటాయండి. పుట్టుటకు మరణానికి సంబంధించి ఈ నక్షత్రాన్ని ప్రధానంగా చూస్తారు. ఎంతమంది పుట్టనివ్వండి, వారు ఈ 27 నక్షత్రాలలోనే పుట్టాలి. మరలా ఈ 27 నక్షత్రాలలో కూడా ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. మరి 27 నక్షత్రాలు ఉన్న 4 పాదాలు కలిపితే 27 × 4 ప్రకారం చూస్తే 108 సంఖ్య అవుతుందండి మనకు. అందుకనే మనం ఎటువంటి భగవంతునికి ఏ ధ్యానం చేసినా ఏ పూజ చేసినా కూడా ముఖ్యంగా అష్టోత్తర శతనామావళి పూజ అనేది బాగా చేస్తాం ప్రతి ఒక్క దేవుడికి కూడా. మరి ఆ దేవతలకు ఈ 27 × 4 108 కాబట్టి ఏ దేవుని యొక్క ఏ భగవంతుని యొక్క అష్టోత్తరం చూసుకున్నా కూడా ఈ 108 నామాలతోటే ఈ యొక్క నక్షత్రం అనేది తెలియజేస్తుంది. ఈ నామాల్లోనే ఉంటాయి. ఎందుకంటే ఈ 108 పాదములలో పుట్టినటువంటి, 2 పాదములలో పుట్టినటువంటి, 4 పాదములలో పుట్టినటువంటి ప్రాణజీవులన్నీ కూడా క్షేమంగా ఉండాలని ఈ యొక్క నక్షత్రాలు కోరుకుంటాయి.
ఉగాది పండుగ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మన సంస్కృతులు కార్యక్రమంలో ఒక చిన్న బ్రేక్. మన పండుగలు మన సంస్కృతి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. శర్మ గారు, మరి ఉగాది పర్వదినం రోజున సాయంకాలాన దేవాలయాల్లో మరి పంచాంగ శ్రవణం జరుగుతుంటుంది. మరి ఆ రోజు ఇవన్నీ ఎందుకు చేస్తుంటారు?
పంచాంగం అంటే 5 అంగములతో కూడుకున్నది. అది తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే 5 అంగములతో కూడుకున్నది. కాబట్టి దానిని పంచాంగం అని పిలుస్తారు. ఇంగ్లీష్ క్యాలెండర్ ఉందనుకోండి, అందులో ఒక తేదీ మాత్రమే ఉంటుంది. ఆ తేదీ ఒక్కటి చూసి కూడా ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అని చెప్పేసి అని ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ చూసి చెప్పాలంటే అందులో ఏమీ కూడా తెలియదు. మరి అదే పంచాంగం ప్రకారం అయితే సనాతన ధర్మం నందు జ్యోతిష్య శాస్త్రమునకు వేదమునకు ఉపాంగం. అది మరి విరాట్ పురుషునికి నేత్రస్థానమై ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రము కండ్లు కాబట్టి రాబో కాలంలో జరిగేటువంటి విషయాన్ని, గ్రహముల యొక్క కదలికలని ఇదంతా కూడా ఈ జ్యోతిష శాస్త్రం అంటే ఈ పంచాంగం వల్ల అన్నీ కూడా తెలుసుకోవచ్చు. మరి ఈ పంచాంగం యొక్క ప్రతిజ్ఞని భారతీయ ఋషులు ఎప్పుడు కూడా సంతరింపజేశారు. మన భారతీయ ఋషులు అందుకే మరి గ్రహణం ఎన్ని గంటలకు పడుతుంది, ఈ గ్రహణం ఎన్ని గంటలకు విడిచిపెడుతుంది, గ్రహణం మధ్యస్థంగా ఉంటుందా, గ్రహణం పాక్షికంగా ఉంటుందా, గ్రహణం సంపూర్ణంగా ఉంటుందా అని చెప్పేసి అని మన భారతీయ ఋషులు ఎప్పుడూ కూడా ఆ విదేశీయాల కంటే కూడా మన పంచాంగంలో ముందుగానే కాలజ్ఞానాన్ని లెక్క కట్టారు. కాబట్టి మరి ఇందులో మరి చూసుకున్నట్టయితే మరి భారతీయ ఋషుల యొక్క దార్శనికత ఎంతగానో ఉన్నదనే సంగతి మనకు ముఖ్యంగా అర్థమవుతున్నది.
అందుకని మనం ఉగాది రోజున ఖచ్చితంగా కూడా పంచాంగ శ్రవణం చేయాలి. ఉగాది పండుగ వచ్చే పర్యంతం కొత్త పంచాంగం ఎప్పుడు కూడా చదవకూడదు. ముహూర్తాలు పెట్టే పండితులు తప్ప మరి వేరొకరు ఎవరు కూడా ఈ పంచాంగాల్ని చదవకూడదు. పంచాంగ పఠనం జ్యోతిష్య శాస్త్ర విజ్ఞానం కలిగిన పండితులు మాత్రమే ఈ పంచాంగ పఠనం అనేది చేయాలి. మరి ఈ కాలం నందు గ్రహం యొక్క అనుకూలత ఎలా ఉంది, ఏ పని చేయవచ్చు, ఏ పని చేయకూడదు అనేది మొత్తం కూడా ఈ పంచాంగ శ్రవణం దగ్గరికి వెళ్తే ఇవన్నీ కూడా మనకు బ్రహ్మాండంగా తెలుస్తాయి. మరి పంచాంగ శ్రవణం వినడం వల్ల సంవత్సర కాలంలో జరిగే మనకు ఆదాయ వ్యయాల గురించి, రాజ్యపూజ్యం, అవమానాల గురించి మనకు ఎలా ఉంటుంది, మన గ్రహగతులు ఎలా ఉంటాయి, మన భార్యాబిడ్డలు ఎలా ఉంటారు, బహుశా మనకు గ్రహముల యొక్క ప్రభావం చేత మనకు కష్టకాలం ఎప్పుడు ఉండవచ్చు, మనం ఏ దేవతల యొక్క ఆరాధన చేయాలి, వీటి గురించి మనకు ఒక అవకాశం చేసుకుంటే ప్రమాదకరమైన వ్యాధి రాకుండా ముందుగానే మనం టీకా వేయించుకున్న మాదిరిగా ఆ భగవంతునికి అర్చన చేసి ఆ ప్రమాదానికి గురి కాకుండా మనల్ని రక్షించుకోవడానికి ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ దేవాలయాలలో ఈ యొక్క పంచాంగ శ్రవణానికి వెళ్ళాలి. ఎందుకంటే మరి దేవాలయంలో పంచాంగ శ్రవణం అంటే ఈ పంచాంగాలు చెప్పే బ్రాహ్మణులందరూ కూడా దేవాలయాలలో ఉంటారు. కాబట్టి మన ఆ దేవాలయానికి వెళ్ళి పంచాంగ శ్రవణం వినాలి.
ఓకే శర్మ గారు, మరి ఉగాది గురించి రకరకాల కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మరి వాటిలో ఏదైనా ఒకటి ప్రాముఖ్యం కలిగి ఉన్నది మరి మా కోసం చెప్పండి.
ఉగాది గురించి అంటే కథనాలంటే మనకు అందులో 2-3 కథనాలు ఉన్నాయి. వేదాలను హరించిన సోముకుని వధించి మత్స్యావతారిధారి అయిన విష్ణువు బ్రహ్మకు వేదాలను అప్పగించాడు. కాబట్టి ఈ శుభతరుణమున విష్ణువుకు ప్రీత్యర్థంగా ఈ ఉగాదిని జరుపుకుంటారు అనేది ఇది ఒక కథనం. చైత్రశుద్ధ పాడ్యం నాడే ఈ విశాల హృదయాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు. కనుకే ఈ కలియుగ ఆరంభం కొద్దీ దీనిని ఉగాదిని కూడా జరుపుకుంటారన్నది ఇది ఒక కథనం. మరి శాలివాహన చక్రవర్తి చైత్రశుక్ల పాడ్యం నాడే పట్టాభిషిక్తుడై శాలివాహన యుక్తకరగా బాసిల్లిన కారణాన ఆ యోధాగ్రిని స్మృత్యర్థం ఈ ఉగాదిని జరుపుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా జడప్రాయమైన జగత్తులో చైతన్యంను రగుల్పుకొని మానవులందరిలో నూతన ఆశయాలను అంకురింపజేసే పండుగే ఈ ఉగాది పండుగ.
శర్మ గారు, మరి ఈ వికారినామ సంవత్సర పంచాంగ విశేషాలు మరి తెలియజేయండి.
స్వస్తి శ్రీ వికారినామ సంవత్సర పంచాంగాల విషయానికి వస్తే మరి ఈరోజు నూతన సంవత్సరం ప్రారంభమవుతున్నది. ఆ సంవత్సరం పేరు అంటే మనకు ప్రభవ నుంచి అక్షయ వరకు, ప్రభవనామ సంవత్సరం నుండి అక్షయనామ సంవత్సరం వరకు మొత్తం కూడా మనకు తెలుగు సంవత్సరాలు 60. మరి 60 సంవత్సరంలో వికారినామ సంవత్సరం అనేది కూడా ఒక సంవత్సరం అండి. మరి వికారినామ సంవత్సరంలో పంచాంగ యొక్క ఫలితాలు చూసుకుంటే ముందుగా మేషరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 4. మరి ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా విశేష యోగప్రదాయముగా ఉంటుంది. నూతన కార్యాలను చేపట్టి మంచి ఫలితాలను సాధిస్తారు. కుటుంబ ఆర్థిక విషయాలలో కూడా పురోగతిని సాధిస్తారు. సోదర వర్గములతో వారికి కూడా విభేదాలున్నా కూడా జాగ్రత్త వహించను. నూతన గృహ ప్రయత్నాలు ఫలించి ఆనందాన్ని పొందుతారు. సంతానము ద్వారా సంఘంలో గౌరవం పెరుగుతుంది. శత్రు కార్యములందు కూడా విజయాన్ని సాధిస్తారు. కోర్టు విదేశీ కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. భాగస్వామ వ్యవహారాల్లో మంచి విజయాన్ని పొందుతారు. ఆకస్మిక వాహన ప్రమాదాలు జరుగుటకు చాలా అవకాశం ఉన్నది. స్థిరాస్తులు చేతికిందిన కూడా చేయు వృత్తి ఉద్యోగులందరూ కూడా ప్రగతిని సాధిస్తారు. లాభ వ్యయానములను చూసుకుంటే సరి సమానంగా ఉన్నవి. విద్యార్థుల విషయానికి వస్తే నూతన విద్యలందులు పొందుటకు అవకాశం కలదు. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వారికి ఉన్నతమైన ఆదాయ మార్గములు ఏర్పడతాయి. ఫ్యాన్సీ కిరాణా వస్త్ర వ్యాపారులు కూడా ఆదాయము పుష్కలముగా ఉన్నది. మద్యం విక్రేతలు కూడా, పత్తి జోళ్ళు వ్యాపారులకు కూడా ఇతర ఆదాయ మార్గముల ద్వారా పురోగతిని సాధిస్తారు. మరి స్త్రీల విషయానికి వస్తే కూడా వాళ్ళందరూ కూడా మంచి ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఈ స్త్రీలకు కూడా రాజకీయ రంగ ప్రవేశం కూడా కలదు. తర్వాతి రాశి వృషభ రాశి అండి. మరి ఈ వృషభ రాశి దగ్గరికి వస్తే ఆదాయం 8, వ్యయం 8, రాజ్యపూజ్యం 6, అవమానం 6. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా విశేష యోగప్రదముగా ఉన్నది. తాము ఆశించిన పనులకు సాధించుకున్నటకు తీవ్ర కృషిని నిలుపుతారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు గతంలో కన్నా ఇప్పుడు మెరుగుపడతాయి. సోదర వర్గం నుండి మంచి సహకారం అందుతుంది. గృహమున శుభకార్యాలు కూడా చేస్తారు. పుత్ర సంతానం ద్వారా సంఘంలో గౌరవం పెరుగుతుంది. కోర్టు విదేశీ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామికి అనారోగ్యముగా ఉంటుంది. ఆకస్మిక లాటరీలు తగిలినప్పటికీ కూడా ధన ఆదాయాన్ని బాగా పొందుతారు. స్థిరాస్తులు సంవత్సరాంతమును కూడా చేతి నుండి జారిపోతాయి. చేయి వృత్తి వారందరికీ కూడా శ్రమ అధికంగా ఉంటుంది. క్రయ విక్రయాలు కూడా లభిస్తాయి.
ఈ రాశి స్త్రీలకు నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. సొంత పరిశ్రమను కూడా నెలకొల్పుతారు. తదుపరి రాశి మిథున రాశి అండి. మరి ఈ మిథున రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం కూడా 2. మరి ఈ యొక్క రాశి వారికి, మిథున రాశి వారికి కుటుంబ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ఈ సంవత్సరం అంతా కూడా వీరికి సామాన్యంగానే ఉన్నది. ఏ పని తలపెట్టినా కూడా ఆటంకములు ఎదురవుతాయి. సోదర వర్గం నుండి బాధ్యతలు పెరుగుతాయి. గృహమున శుభకార్యక్రమాలు వాయిదా వేసడం మంచిది. మంచి ఆలోచనలున్నను కూడా కార్యరూపం దాల్చుటకు వేచి ఉండవలసి వస్తుంది. కోర్టు, విదేశీ వ్యవహారాలు పరిష్కారమవుతాయి. భాగస్వామ్య వ్యవహారాలు ఇతర సహకారంతో పూర్తి చేసుకునడం మంచిది. స్థిరాస్తుల వ్యవహారాలు వాయిదా వేసుకోవడం మంచిది. చేతి వృత్తి నందు నిష్ఫలత ఏర్పడుతున్నది. నూతనమైన పెట్టుబడులు పెట్టుబడిచే సంవత్సరాంతమున లాభాన్ని పొందుతారు. శ్రమ ఉన్నా కూడా సుఖనిద్ర ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి స్త్రీలకు నూతన ఆదాయ మార్గాలు పెరిగి మంచి అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఇది మిథున రాశి ఫలితాలు. తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం కూడా 5, అవమానం 2. మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా యోగవంతముగా ఉన్నదని చెప్పవచ్చు. నూతన కార్యాలను ప్రారంభము చేసి విజయాన్ని సాధిస్తారు. కుటుంబ ఆర్థికపరమైన విషయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. సోదర వర్గం నుండి సహకారం అందుతుంది. గృహమున వివాహాది శుభకార్యక్రమాలను విరావిరిగా చేస్తారు. నూతన దేవాలయ ప్రతిష్టందు పాల్గొంటారు. సంతానం వలన చికాకులున్నా కూడా అంతా శుభాలే కలుగుతాయి. తర్వాత జీవిత భాగస్వామి సహకారంతో పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. ఆకస్మిక వాహన ప్రమాదాలు జరుగుటకు అవకాశం ఎక్కువగా ఉన్నది. వీరు జాగ్రత్త పడుట మేలు. చేయు వృత్తి ఉద్యోగులందు వారికి అధికారుల అభిమానాన్ని పొందుతారు. క్రయ విక్రయాల్లో మంచి ప్రగతిని సాధిస్తారు. నిద్రయందు చెడు కలలు వచ్చుట చేత కొంత అనారోగ్యము గురి కావలసి వస్తుంది. మరి ఈ రాశి స్త్రీలకు ఆదాయ మార్గాలు కలిసి వచ్చి విశేష పరిశ్రమ చేసి ప్రభుత్వం వారి నుండి బహుమతులను కూడా అందుకుంటారు. తదుపరి రాశి సింహరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 1, అవమానం 4. మరి ఈ సింహరాశి విషయానికి వస్తే సంవత్సర ప్రారంభం నుండే అనుకూలంగా ఉండును. సోదర వర్గము నుండి సహకారం అందును. గృహమున శుభకార్యక్రమాల ద్వారా డబ్బు ఖర్చు చేస్తారు. మంచి ఆలోచనలతో ముందుకు సాగుతూ పిల్లలను కూడా సంతోషపెడతారు. శత్రు కార్యక్రమాలను కూడా విజయం సిద్ధిస్తారు. జీవిత భాగస్వామికి అనారోగ్యముగా ఉండును. ఆకస్మిక వాహన ప్రమాదాలు జరిగే అవకాశములున్నవి. స్థిరాస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. చేయు వృత్తి ఉద్యోగమునందు కూడా అందరి మన్ననలు కూడా పొందుతారు. లాభసాటి వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి స్త్రీలకు రాజకీయ రంగ ప్రవేశం ద్వారా ప్రజల్లో గుర్తింపు పొందుతారు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 3. మరి ఈ రాశి వారిని పరిశీలించగా వీరికంతా కూడా సామాన్యంగా ఉన్నదని చెప్పవచ్చు. ఆటంకములను కూడా సక్రమంగా పనులు నెరవేర్చుకుంటారు. కుటుంబం నందు వారితోటి సోదర వర్గంతో కానీ సఖ్యత ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. గృహమున కొంత అశాంతి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని ఏర్పడుతుంది. స్త్రీల వలన విరోధము ఏర్పడుతుంది. జీవితంలో భాగస్వామితో ఎడుబాటు ఏర్పడవచ్చు. ఆకస్మిక ప్రయాణాలు లేదా అపూర్వ దేవతా దర్శనం జరుగుతుంది. ధర్మకార్యములందు ఆసక్తి చూపుతారు. ఇతరులకు పనికి వచ్చే మంచి పనులు చేస్తారు. లాభ నష్టములు సమానంగా సంవత్సరం అంతా కూడా సాగుతుంది. మరి రాశి స్త్రీలకు తాము చేయు పనులందు సంతృప్తి వ్యక్తం చేస్తారు. తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి ఆదాయం 8, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా విశేష యోగప్రదముగా ఉంటుంది. ఆర్థిక, కోర్టు, విదేశీ వ్యవహారాలు పరిష్కారమై శుభ పరిమాణాలను పొందుతారు. కుటుంబం నందు, సంఘమునందు గౌరవ అభిమానాన్ని పొందుతారు. సోదర బంధువర్గం నుండి విశేష సహాయాన్ని పొంది మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. గృహంలో చికాకులను కూడా సంవత్సరాంతమున శుభ కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. పుత్ర సంతానము ద్వారా ఎడబాటున్నది. శత్రుకార్యములందు విజయాన్ని సాధిస్తారు. భాగస్వామ్య వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం మెండుగా ఉంటుంది. ధార్మిక పుణ్య కార్యక్రమాలలో పాల్గొంటారు. చేయు వృత్తి ఉద్యోగమునందు విశేషమైన అవార్డులను కూడా అందుకుంటారు. మరి ఈ రాశి స్త్రీలకు సంగమంలో గౌరవము, కుటుంబమున బాధ్యతలన్నీ కూడా పెరుగుతాయి. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. మరి ఈ సంవత్సరం అంతా కూడా గుడ్డు కాలముగానే ఉన్నదని చెప్పవచ్చు. ఏ పని చేసినా కూడా ప్రారంభమున ఆటంకములు వచ్చి ఆగిపోవును. కుటుంబ పరిస్థితులు మాత్రం మెరుగుపడతాయి. సోదర వర్గం నుండి సామాన్య సహకారం అందుతుంది.
గృహమందు అశాంతి ఉండి ఇతర ప్రదేశాలలో నివసిస్తారు. సంతాన నష్టం వాటిల్లే అవకాశాలున్నాయి. శత్రువుల కోర్టు వ్యవహారాలు వాయిదా వేసుకుంటే చాలా మేలు. జీవిత భాగస్వామి సహాయంతోనే పనులు నెరవేర్చుకోవాలి. సంవత్సరం అంతయు కూడా వాహన ప్రమాదం జరిగే అవకాశములున్నాయి. చేతి వృత్తి యందు ఎక్కువగా శ్రమగా ఉంటుంది. కష్టపడితే కానీ ఫలితం ఉండదు. ఎంత శ్రమ ఉన్నను కూడా, ఎన్ని కష్టములున్నను కూడా సుఖమైన నిద్ర చేత దుఃఖాలని దూరం చేసుకుంటారు. మరి రాశి స్త్రీలకు ఆరోగ్య విషయాన జాగ్రత్త వహించుట మంచిది. ముఖ సంబంధ వ్యాధులు వచ్చే అవకాశములు కూడా ఉన్నవి. తరువాతి రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 6, అవమానం 1. మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా యోగవంతముగా ఉన్నది. తాము ఆశించిన పనులు నెరవేర్చుకుంటారు. నూతన పెట్టుబడుల యొక్క వ్యాపారాలన్నీ కూడా విజయంతో ఆదాయాన్ని పొందుతారు. సోదర బంధువర్గం నుండి సహకారములు అందుతుంటాయి. పుత్ర సంతానము ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. శత్రువుల కోర్టు వ్యవహారాలు అనుకూలంగా పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామి ద్వారా చికాకులుంటాయి. ఆకస్మిక దూరం ప్రయాణాల ద్వారా ధనలాభం పొందుతారు. చేయు వృత్తి ఉద్యోగులందు కూడా లాభాన్ని ఆర్జిస్తారు. ఈ రాశి స్త్రీలకు ప్రభుత్వ పథకాలు అందుబాటులోకి వచ్చి నూతన పరిశ్రమలను స్థాపించి అభివృద్ధి పథం వైపు పయనిస్తారు. ఇంకా మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 2, అవమానం 4. మరి ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వారికి సామాన్యంగా ఉన్నదని చెప్పవచ్చు. ప్రయత్నము చేత కార్యాలన్నీ కూడా సాధించుకుంటారు. ఏ పని తలపెట్టినను కూడా ఒకటికి 2 సార్లు తిరిగి చేయవలసి వస్తుంది. ధన సంబంధ విషయాలు నిరుత్సాహపరుస్తాయి. సోదర వర్గము నుండి సహకారములన్నీ కూడా అందుతాయి. గృహమున శుభకార్య నిర్వహణ చేస్తారు. పుత్ర సంతానము లేని వారికి ఈ సంవత్సరము కలుగును. శత్రుకోర్టు వ్యవహారాలు సంవత్సరమునకు ఆలస్యంగా ఉంటాయి. ఈ జీవిత భాగస్వామితో సహాయ సహకారం అందుతుంది. చేయు వృత్తి ఉద్యోగులందు కూడా లాభము లేకున్నా కూడా సంతోషాన్ని పొందుతారు. ఈ రాశి స్త్రీలకు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా ఉన్నది. కార్య ఆటంకములు కలుగుచున్నవి. తదుపరి రాశి కుంభరాశి. మరి కుంభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 5, అవమానం 4. మరి ఈ రాశి వారికి ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా నానా కష్టముల చేత జీవనాన్ని సాగించవలసి వస్తుంది. విపరీత ఖర్చులు ఏర్పడతాయి. బంధు సోదర వర్గం నుండి తీవ్ర వ్యతిరేకత వలన మనస్తాపాన్ని పొందుతారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభం చేసి ఇతరులను మనసులను పొందలేక బాధపడుతుంటారు. శత్రు కార్యములందు మాత్రము విజయాన్ని సాధిస్తారు. కోర్టు, విదేశీ వ్యవహారాలు సంవత్సరాంతమును అనుకూలిస్తాయి. యజ్ఞయాగ కృతువులు పాల్గొని ఆనందాన్ని పొందుతారు. హృదయ సంబంధ వ్యాధులకు వచ్చుటకు అవకాశం ఉన్నది. స్థిరాస్తి వ్యవహారాలు చేతికి అందుతాయి. చేయు ఉద్యోగమునందు తోటి ఉద్యోగులతో పట్టింపులు ఉంటాయి. లాభమునను కూడా అనుభవించుట కష్టముగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు మరి దూర ప్రాంత పుణ్యక్షేత్ర దర్శనములు కలుగుతాయి. ప్రభుత్వ సంబంధ ఉద్యోగములు సంవత్సరాంతమున వస్తాయి. ఇక తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 7. మరి ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా సామాన్యంగా ఉంటుంది. ఇతర సహకారములతో తమ పనులను నిర్వర్తించుకుంటారు. కుటుంబ ఆర్థిక విషయాలు మెరుగుపడతాయి. అన్నదమ్ముల సహకారం లభిస్తుంది. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. పుత్ర సంతానం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. మంచి ఆలోచనలతో కోర్టు, విదేశీ వ్యవహారాలు పరిష్కరించుకుంటారు. శత్రుకార్యములందు విజయాన్ని సాధించుట కష్టము. ఆకస్మిక ధనలాభము సంవత్సరం మధ్యమున కలుగును. గతంలో నిలిచిన పిత్రార్జితము కూడా సంవత్సరమున కూడా పూర్తి అవ్వదు. చేయు వృత్తి ఉద్యోగములందు అందరి మన్ననలను కూడా పొందుతారు. కీళ్ళ సంబంధ వ్యాధులు వచ్చుటకు ఎక్కువగా అవకాశం కలదు. నిద్రలేమితనముచే శిరోవేదన అధికమవుతున్నది. మరి ఈ రాశి స్త్రీలకు తమ పాండిత్యముచే ఇతరులను ఆకర్షించి అనేక పునస్కారములను పొందుతారు. ఇది ఈ సంవత్సరము రాశి ఫలితాలు.
శర్మ గారు, మరి మీరు ఇప్పుడు పంచాంగ వివరాలు తెలియజేశారు కదా, మరి పంచాంగాల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయంటారు, మరి దీనికి కారణం ఏంటి?
పంచాంగాలు పలు రకాలుగా ఉంటాయంటే ప్రధానంగా పంచాంగాలు ప్రాంతాన్ని బట్టి వ్రాయబడతాయి. కారణం ఏమిటంటే సూర్యకిరణాలు అన్ని ప్రాంతాలలో ఒకేసారి ఒకే కిరణం పడదు. కాబట్టి సూర్యకిరణాలు పడే సమయాన్ని ఆధారంగా ఈ కాలగమనాన్ని నిర్ణయిస్తారు. కొన్ని కొన్ని గ్రహస్థితులు అన్ని ప్రాంతాలలో కూడా ఒకే విధంగా పనిచేయవు. ఉదాహరణకి తెలంగాణలో ప్రాంతంలో చూస్తే మాత్రం రాహుకాలంలో కూడా కొన్ని మనం ఇక్కడ శుభ కార్యక్రమాలు నిర్వర్తిస్తాం. కానీ అదే కృష్ణానది ప్రాంతాన్ని చూస్తే మాత్రం అక్కడ రాహుకాలం వర్జనీయం. కాబట్టి అక్కడ ఎటువంటి శుభ కార్యక్రమాలు కూడా అక్కడ చేయరు. మరి మన తెలంగాణ విషయానికి వస్తే మనకు రాహుకాలంలో కూడా మనం శుభముహూర్తాలు అన్నీ కూడా చేస్తాం. కాబట్టి కొన్ని ప్రాంతాలలో మళ్ళీ అలాగే చూసుకుంటే కొన్ని ప్రాంతాలలో సోమవారం కూడా అక్కడ వివాహాలు చేస్తారు. కొన్ని ప్రాంతాలలో అంటే మన దగ్గర మాత్రం సోమవారం వివాహాలు చేయరు. అంటే ప్రాంతీయతను దృష్టిలో పెట్టుకొని ఈ సూర్యకిరణాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పంచాంగాలు పలు పలు రకాలుగా వ్రాయబడతాయి.
శర్మ గారు, మరి మన పండుగలు మన సంస్కృతి కార్యక్రమంలో మరి మా SATYA NEWS ఛానల్ ప్రేక్షకుల కోసం ఈ వికారినామ సంవత్సర విషయాలను, పంచాంగ వివరాలను వివరించినందుకు ధన్యవాదాలు. మరి చివరగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో పండుగల ప్రాముఖ్యత పెరిగిందా, తగ్గిందా? యువతలో మన పండుగల గురించి ఎంతవరకు అవగాహన ఉందని మీరు అనుకుంటున్నారు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి పండగల విషయానికి వస్తే మాత్రం పండగలకు చాలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు అందరూ కూడా. మరి ముఖ్యంగా ఈ గ్రామ దేవతల యొక్క పండుగలు అయితేంది, ఈ యొక్క బ్రతుకమ్మ పండుగలు అయితేంది, ఈ యొక్క కోలాటాలు అయితేంది, అంతరించిపోతున్న ఈ కళలను కూడా మనకిప్పుడు ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. మరి అలాగే యువతలే కాకుండా ఈ యువతలు కూడా ప్రతి రకరకాల మాలలు వేసుకుంటూ, ఈ అయ్యప్ప మాలలు వేసుకొని, భవానీ మాలలు, సాయి మాలలు అని చెప్పేసి అని రకరకాలుగా మాలలు వేసుకొని అందరూ కూడా యువతలందరూ కూడా భక్తి మార్గంలో నడుస్తున్నారు. కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత పండుగలే కాకుండా మన హిందుత్వం కూడా వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఇది అయ్యప్ప స్వామి సన్నిధానంలో రోజు పూజలను నిర్వహించే బేహర మహేష్ కుమార్ శర్మ గారి మాటల్లో యుగానికి ఆరంభంగా చెప్పుకునే మన ఉగాది గొప్పతనం. నేటికి మనుషుల జీవన విధానం, సంస్కృతి విధానాలు మారినా సాంప్రదాయాలను ఎన్నటికీ విస్మరించకుండా వాటి విశిష్టతను మన భవిష్యత్ తరాలకు అందజేయాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మన పండుగలు మన సంస్కృతిని సంరక్షిస్తూ తెలుగు జాతి వైభవాన్ని, గొప్పతనాన్ని 10 కాలాల పాటు పదిలంగా ఉంచే విధంగా ముందుకు సాగుతాం. తెలుగు వైభవాన్ని దశ దిశలా చాటి చెప్తాం. మన పండుగలు మన సంస్కృతి కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Stay tuned to Satya news. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS ఛానల్.